Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ కథతో మీ ముందుకొచ్చాను. ఒకసారి కృష్ణార్జునులు కలిసి వెళ్తున్నారు. వారికి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడ్డ అర్జునుడు అతని పేదరికం పోగొడదామని ఒక సంచి నిండుగా బంగారు నాణేలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకెళ్తున్న ఆ యాచకుణ్ణి మార్గమధ్యంలో ఓ దొంగ కత్తితో బెదిరించి ఉన్నదంతా దోచేసుకున్నాడు. మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు యాచకుడిలా మారి వీధుల్లో భిక్షాటన చేస్తూ ఉండసాగాడు. మళ్ళీ ఓ రోజు అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు, అయ్యో అలా జరిగిందా, సరే అంటూ ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఇకనైనా ఆనందంగా ఉండమని పంపించాడు. ఈసారి ఆ యాచకుడు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి గదిలో మూలలో ఉన్న ఒక కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. ఇక తెల్లారింది. చూస్తే కుండ లేదు, పక్కకు భార్య కూడా లేదు. అయ్యో నీళ్లు తేవడానికి వెళ్ళిందనుకుని నదీ తీరం వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఆమె చేతిలో కుండను లాక్కొని చూస్తే అందులో వజ్రం లేదు. వంపినప్పుడు ఆ కుండలోంచి జారిపోయినట్టుంది. మళ్ళీ అతను యాచకుడిగా మారి భిక్షాటన చేస్తూ గడుపుతున్నాడు. మళ్ళీ ఒకసారి కృష్ణార్జునులు అతనికి కలిశారు. ఇతనికి సాయం చేసి ఉపయోగం లేదు బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుల్లా ఉన్నాడు అన్నాడు అర్జునుడు కృష్ణుడితో. లేదర్జున, ఈసారి నేనిస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం అని బ్రాహ్మడి చేతిలోకి రెండు బంగారు నాణేలు ఇచ్చాడు కృష్ణుడు. ఏంటి బావా ఇది? సంచెడు బంగారు నాణేలు మంచి వజ్రం ఇస్తే కాపాడుకోలేని వాడు రెండు బంగారు నాణేలని మాత్రం ఏం చేస్తాడు అని నవ్వాడు అర్జునుడు. సరేలే అనుకుంటూ చూద్దాం అన్నాడు కృష్ణుడు. ఈసారి జాగ్రత్తగా వాటిని తీసుకెళ్ళాడు ఆ రెండు బంగారు నాణేలను. వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ బ్రాహ్మడే అనుకున్నాడు, సంచెడు బంగారు నాణేలు విలువైన వజ్రంతో మారని నా తలరాత ఈ రెండు నాణేలతో మారుతుందా అనుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక జాలరికి చిక్కిన ఒక చేప విలవిలలాడుతూ ఉండడం చూశాడు. అయ్యో పాపం చేప అనుకుంటూ ఆ జాలరికి రెండు నాణేలు ఇచ్చేసేసి ఆ చేపను ఇంటికి తీసుకెళ్ళాడు, దాన్ని కాపాడదామని. పాపం మూగజీవి కదా, వాళ్ళ భార్య ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఆ చేపను వేసింది. ఎంతసేపటికి ఆ చేప కొట్టుకుంటూ ఉంటే తీరా చూస్తే దాని గొంతులో ఏదో ఇరుక్కుందని అర్థమైంది. అయ్యో, దీని గొంతులో ఏదో ఉందండి అంటూ అంది ఆమె. వెంటనే ఇద్దరు కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది తీస్తే ఆశ్చర్యం, అది వాళ్ళు నదిలో వదిలేసుకున్నటువంటి వజ్రం. ఆనందంతో ఆనందంతో దొరికింది దొరికింది, నా చేతికి చిక్కింది అని కేకలు పెట్టాడు ఆ బ్రాహ్మడు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన దొంగ, అమ్మో, ఈ బ్రాహ్మణును గుర్తుపట్టేశాడు, ఇంతకుముందు ఇతని దగ్గరే కదా సంచెడు నాణేలు దోసుకెళ్ళాను అంటూ బ్రాహ్మడి కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి, మీ బంగారం మీకు ఇచ్చేసేస్తాను, నన్ను పట్టివ్వకండి రాజుకి అని వెంటనే అతని దగ్గరున్న బంగారం అంతా ఇచ్చేసేశాడు. ఆశ్చర్యం బ్రాహ్మణుడి వంతయింది. తాను పోగొట్టుకున్న రెండు వస్తువులు తన వద్దకు చేరాయి. అంతే, పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పాడు. కృష్ణ, నేను ఎంతో విలువైన నాణేలు, విలువైన వజ్రం ఇచ్చినా అతనికి సమస్య తీర్చలేకపోయాయి. కానీ ఇప్పుడు ఇలా ఎలా జరిగింది అని అడిగాడు అర్జునుడు. అప్పుడు నవ్వుతూ అన్నాడు కృష్ణుడు, నువ్విచ్చిన బంగారం వజ్రం ఉన్నప్పుడు కేవలం తను అతని అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. కానీ రెండు నాణాలే ఉన్నప్పుడు ఇంకో జీవి యొక్క మంచి చెడులు, కష్టాల సుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయాల్సిన పని. నా పనిని అతను పంచుకున్నాడు, అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అంటూ నవ్వాడు కృష్ణుడు. ఇది ఫ్రెండ్స్, ప్రతిసారి కాకపోయినా అప్పుడప్పుడైనా సాయం చేస్తూ ఉందాం. ఏదో దేవుడు ఇస్తాడని కాదు, కాస్త ప్రశాంతంగా గడపడానికి. Thank you. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.